అనుకుంటేనే మంచి జరుగుతా అని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకరని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఒకటో క్లాస్ నుంచి ఉన్నత స్థాయి చదువులు కూడా చదివించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఇలాంటి బాధ్యత బరువు లేకుండా అందరికీ 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తూ, ఆ తర్వాత ఆ కుటుంబానికి సంబంధించిన ప్రజలు ఏదైతే స్కూల్కి పంపిస్తా ఉన్నారో ఆ బాధ్యత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మోసుకొని ఈ రోజు ఈ పరిస్థితిలో అమ్మఒడి ముందు కార్యక్రమం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. ఇంకా 45 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరూ కూడా 18,750 రూపాయలు వేసి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. రజకులకి, నాయ బ్రాహ్మణులకి, టైలర్లకి, ఆటో వాళ్ళకి అందరికి కూడా 10-10 వేల రూపాయలు సహకారం ఇస్తూ ఈ 5 ఏళ్ల పరిపాలన కొనసాగిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి ఈరోజు ప్రాధాన్యత వచ్చిందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి నుంచి అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటున్నాను. ఏదున్నా కూడా నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా ప్రతి చోట మీ గురించి చెప్తా ఉన్నాడంటే మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదున్నా కూడా స్వార్థ రాజకీయాల కోసమే ఉపయోగించుకున్నాడు, కానీ ఏ రకంగా కూడా సహాయ సహకారాలు అందించిన పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఈ పరిపాలనలో ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రాధాన్యత వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని పెంచడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా సచివాలయాలు తీసుకొచ్చినాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. ప్రతి పేదవాడికి ప్రతి ఇంటికి 1వ తారీఖునే పోయి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా.